హాయ్ అందరికీ. ఈరోజు మనం కోట శ్రీనివాసరావు గారి గురించి తెలుసుకుందాం. ఆయన ఇంతకు ముందే మరణించారు. సో చాలా బాధగా ఉంది. తెలుగులో పెద్ద కమీడియన్ అయినా ఇంత సడన్ గా చనిపోతారని అనుకోలేదు. ఆయనకి కొన్నాళ్ళ నుంచి ఆరోగ్యం బాగాలేదు. సో ఆయన గురించి పూర్తిగా తెలుసుకుందాం. ఆయన ఎక్కడ పుట్టారు, ఎలాగా ఒకటి ఒకటి మెట్టు ఎక్కుకుంటే ఎలా వచ్చారు అనేది తెలుసుకుందాం. కోట శ్రీనివాసరావు గారి పూర్తి పేరు కోట శ్రీనివాసరావు. అలాగే పుట్టిన తేదీ జూలై పది పంతొమ్మిది వందల నలభై ఏడు. పుట్టిన స్థలం కంకిపాడు, విజయవాడ, ఆంధ్రప్రదేశ్. డిగ్రీ పూర్తి చేసి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో ఉద్యోగం చేస్తూ అలాగే నటనలో ముందుకొచ్చారు. ఆయన సినిమాల్లో ప్రవేశం పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ప్రాణం ఖరీదు సినిమా ద్వారా టాలీవుడ్ లో ప్రవేశం ఇచ్చారు. సినిమాలో మాస్ కమెడియన్ స్థాయికి ఎలా వచ్చారనేది ఇప్పుడు తెలుసుకుందాం. కోట అరుదైన కమెడియన్తో క్రూరమైన విలన్స్ పాత్రధారి మరియు హాస్య పాత్రలు వేష గుర్తింపులు చేశారు. అలాగే ఎన్నో కమెడియన్స్ రోల్స్ చేస్తూ పైకి పైకి వచ్చారు. ఆరు వందల యాభైకి పైగా సినిమాల్లో నటించి నంది అవార్డు తర్వాత పద్మశ్రీ గౌరవం అందుకున్నారు. ఆయన చేసిన కొన్ని కామెడీ హైలైట్స్ అహనా పెళ్లి అంట, నాకేంటి పాత్రలు అందరికీ అందరి మనసులో గుర్తింపు తెచ్చుకున్నారు. మనీ మనీ నైన్టీన్ నైన్టీ త్రీలో, గాయం నైన్టీన్ నైన్టీ త్రీలో, హలో బ్రదర్ నైన్టీన్ నైన్టీ ఫోర్లో, అనగనగా ఒక రోజు నైన్టీన్ నైన్టీ ఫైవ్ వంటి సినిమాల్లో మరుగైన కామెడీ పురస్కారాలు అందుకుని ఎంతో మందికి తెలిసేలా గుర్తింపు వచ్చేలా చేసుకున్నారు. ఆయన ఎన్నో కామెడీ షోలు చేశారు. మా వీడియోలు మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని వీడియోలు వస్తాయి. డైలీ న్యూస్ కూడా వస్తూ ఉంటుంది. తాజాగా తన ఆరోగ్య పరిస్థితి ఎలా ఉందంటే, ఇంతకు ముందు ఒక వారం రోజుల క్రితం ఆయన ఆరోగ్యం ఎలా ఉందంటే, ఆయన అనారోగ్యంతో బాధపడుతూ ఎనిమిది పదులు వయసు వచ్చినా కూడా ఆయన ఇంకా నవ్వించడానికి ట్రై చేశారు. కానీ ఆయన ఇప్పుడు మన జీవితాల్లోంచే ఎరగని గుర్తింపు తీసుకుని వెళ్ళిపోయారు. ఆయన ఇప్పుడు వచ్చి టీవీ కామెడీ షోలు ఎటువంటివి చేయలేదు. ఎందుకంటే ఆయనకి సినిమాల్లో మంచి పేరు సాధించుకున్నారు. ఇంకెప్పుడు టీవీ షోస్ అటువంటి వాటిలోకి ఎప్పుడు ఎంటర్ అవ్వలేదు. ఆయన రియాలిటీ స్క్రిప్ట్స్ ఎలాంటివి చేయలేదు. ఎందుకంటే ఆయన థియేట్రికల్ సినిమా అనే రియల్ స్కూల్ నుంచే వచ్చారు. అంతగా స్టేజ్ సెలబ్రిటీ ఉన్నవారు టీవీ షోలో లేని కారణం ఆయనకు సినిమా తీరే అందుబాటులో ఉండటం. కోటా గారి కొడుకు కోట వెంకటేశ్వరరావు కూడా కొంతకాలం సినిమా ఇండస్ట్రీలో హీరోగా ప్రవేశించారు. కానీ ఆయన అంతగా జనాన్ని ఆకట్టుకోలేకపోయారు. కానీ రెండు వేల పదిలో జరిగిన రోడ్డు యాక్సిడెంట్ కారణంగా ఆయన అకాల మరణం కోటా గారిని ఎంతగానో కృంగదీసింది. ఆ వ్యక్తిగత విషాదాన్ని అల్లుకుని అప్పుడే కొంతకాలం సినిమాల నుంచి దూరంగా అయ్యారు. ఇప్పటికీ తన అనుభవాల మద్దతుతో మళ్లీ కొన్ని విలువైన పాత్రలు కనిపించారు. గత కొద్ది కాలంగా వయసుతో పాటు షుగర్ హెల్త్ కాంప్లికేషన్స్ వల్ల కుడికాలు వేలు తొలగించి ఆయన కుడికాలు వేలు తొలగించారు. అయినప్పటికీ ఆయన పీరియాడిక్ ఇంటర్వ్యూస్, సెలబ్రిటీ గ్యాదరింగ్ తో కలుస్తూ తన నటన జీవితంలో గోల్డెన్ మెమోరీస్ ని కొత్త తరం ప్రేక్షకులకు పంచుకున్నారు. ఆయన మాటల్లో పాత్రలు చిన్నవా పెద్దవా అనుకోవద్దు, అన్ని పాత్రల్లో కొత్తదనాన్ని ఎప్పుడూ ఎంజాయ్ చేయాలి అన్న ఫిలాసఫీ ఆయన ఎనర్జెటిక్ విషయాలన్నీ జనాలతో పంచుకున్నారు. లాస్ట్ కి గడిపే క్షణాలన్నీ జనాలకి చెబుతూ తన అనుభవాలు, తను చేస్తున్న చేసిన సినిమాలు, తను చేయి ఏమేం చేసిన విషయాలు అన్ని జనానికి తెలుస్తూ చేసేలా ఆ జనానికి తన జీవితం గురించి చెప్తూ చెప్తూనే మరణించారు. ఒక బ్యాంక్ క్లర్క్ నుంచి పద్మశ్రీ అవార్డు వరకు, ఒక విలేజ్ యూత్ నుండి లెజెండ్ వరకు, యాక్టర్ మాత్రమే కాదు మోటివేషనల్ ఫిగర్ గా కూడా తెలుగు ఇండస్ట్రీని గర్వపడేలా చేసి, ఒక బ్యాంక్ క్లర్క్ నుంచి పద్మశ్రీ అవార్డు వరకు, ఒక విలేజ్ యూత్ నుంచి లెజెండ్ వరకు, యాక్టర్ గా మాత్రమే కాకుండా మోటివేషనల్ ఫిగర్ గా కూడా తెలుగు ఇండస్ట్రీని గర్వపడేలా చేశారు. ఇలాగే ఆయన ఇన్స్పిరేషన్ ఆయన ఇన్స్పిరేషనల్ లైఫ్ స్టోరీని స్ప్రెడ్ చేయాలంటూ ఇలాగే తన ఇన్స్పిరేషనల్ స్టోరీని స్ప్రెడ్ చేయాలంటే మీరంతా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.